స్వచ్ఛందంగా చెప్పి అది
వంగవీటి రంగా గారి విగ్రహం అంటే ఆరుగురంతా పండుగ చేసుకునే విధంగా అన్ని కులాలకి మతాలకి సంబంధం లేకుండా రంగా గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా వచ్చి ఈ సభను దిగ్విజయపరిచినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఆ రోజు ఆయన బలుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పోరాటాలు చేసి సెంటర్ స్థాయి నుంచి ఎదిగి భారతదేశంలోని ఆయన మరణాన్ని ఎవరూ మర్చిపోయే విధంగా మరి ఈ ప్రజలు గుర్తించిన విషయం మీకు తెలుసు. ఆయన నాకు ప్రాణ రక్షణ కల్పించండి అని నిరాశించిన సమయంలో కొంతమంది నాయకులు మరి అతన్ని ప్రభుత్వంతోనే చంపించిన సందర్భం మీ అందరికీ తెలుసు. లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వంగవీటి మోహన్ రంగా గారు చూసుకుని అందరూ కూడా ఇవాళ ఆయన ఆదరించారు పవన్ కళ్యాణ్ గారిని. ఎందుకంటే ఆ మరో పవన్ కళ్యాణ్, మరో వంగవీటి రంగాగా మరి ఇక్కడ జనం అందరూ కూడా ఆరాధించి మొన్న ఎలక్షన్లో మీ అందరూ గెలవడానికి కానీ మరి అందరూ కూడా మీరందరూ ఓట్లు వేయడానికి కానీ కారణం వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజు చేసిన వేగం. ఆ తర్వాత చిరంజీవి గారు పార్టీ పెట్టడం, అందరిలోనూ మేల్కొలుపు రావడం, మన శక్తి అంటే మనం తెలుసుకోవడం జరిగింది. రంగా గారిని కనుక మరి ఆయనతో మేము ట్రావెల్ చేసే వ్యక్తులు. ఆయన చిలకలూరిపేటలో జైల్లో ఉన్నప్పుడు దాదాపుగా విజయవాడ నుంచి వంద బుల్లెట్లతో ఆయన ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళాం. పది రోజులు చిలకలూరిపేటలో ఉన్న నేను జైల్లో చంపేస్తానంటే అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం చాలా దురదృష్టకరం. మరి ఆయన పోయి నలభై సంవత్సరాలు నాలుగు దశాబ్దాలు అయినా ఒకటో దగ్గర దగ్గరగా అయినప్పుడు కూడా ఆయన మర్చిపోకుండా ఇప్పుడున్న యువత అందరూ కూడా కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి గ్రామ గ్రామాన విగ్రహాలు పెట్టడం, భారతదేశ చరిత్రలో అంబేద్కర్ గారి తర్వాత అన్ని విగ్రహాలు ఉన్న వ్యక్తి ఒక సామాన్య వ్యక్తి ఒక వంగవీటి మోహన్ రంగా గారు చెప్పడం అతిశయం.
మరి అలాంటి వ్యక్తి విగ్రహావిష్కరణ చేసే అవకాశం నాకు అన్నగారు లాంటి వ్యక్తి, ఎందుకంటే ఆయనతో మాకు కొంత తోటగొప్పి నేను కూడా ఎక్కువ ఆయనతోని సాహసం చేసే వ్యక్తులు. కానీ ఈ రోజు మన మధ్య లేక చాలా మంది అనాథులైపోయారు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఉన్నారని మళ్ళీ గుర్తు చేసుకుంటూ అన్ని గ్రామాల్లో కూడా మరి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలు ఏర్పాటు చేయడం, మరి ఆయన ఉనికి నిదర్శనమే ఇవాళ కూటమి గెలుపు. ఆ రోజు ఆయన వేసిన భేదం, ఆయన చేసిన పోరాటం, చాలా మంది ఆ పోరాట పట్టుకుని చాలా మందికి ఈ రోజు నేను కూడా మరి ఆలోచన చేస్తా ఉన్నానంటే, ఏ పేదవాడు వచ్చిన ఆకలితో మన ఇంట్లో వెళ్ళకూడదు, ఏ పేదవాడు వచ్చిన ఆహారం ఏదైనా ఇచ్చి పంపించేద్దాము, ఖాళీ చేతితో పంపకూడదని నేను పనిచేస్తా ఉన్న పని నేను అయినప్పుడు కూడా తాడేపల్లిలో మీరు చూసే ఉంటారు, ఈ గ్రామంలో లక్షలాది రూపాయలు లూటీ చేసిన వ్యక్తి కొట్టు వచ్చినాడు, సిగ్గు లేకుండా రోడ్డు మీదకి మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ దానికి కొంతమంది సపోర్ట్ చేసి మీరు మళ్ళీ మాట్లాడంటే చాలా బాగా మాట్లాడారు అని ఆనందపడే వ్యక్తులు కూడా ఉన్నారు. అది వాళ్ళ కర్మకు వదిలేస్తా. నేను కనుక డబ్బు తీసుకోవాలనుకుంటే నాకు ఎవరు అడ్డం కాదు, కానీ ఏ గ్రామాలు ఆ గ్రామాలు అభివృద్ధి చెందాలి, ఎక్స్పెక్టేషన్ తో మనం గెలిచి గెలిపించారు, ఆ రుణం తీసుకోవాలని ప్రతి నిమిషం పనిచేస్తా ఉన్నారు. అయినప్పుడు కూడా ఒక పక్కన ఎక్కడ స్థిరపడతారో స్థిరపడినకూడదని రకరకాలుగా మాటలు మాట్లాడడం, వాళ్ళు కొంతమంది సహకరించడం, అది ఆనందంగా అందరికీ తెలియపరచడం, ఇలాంటి సునకానందాన్ని ఆపుకుంటే చాలా మంచిదని కూడా నేను తెలియజేస్తాను. ఇదివరకు ఉన్న పరిస్థితుల్లో అయితే నా పరిస్థితి వేరే ఉండేది, కానీ ఇవాళ పదవి అనేది బాధ్యతగా వ్యవహరించాల్సి వస్తుంది. దాన్ని గుర్తుపెట్టుకోమని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాకుండా లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వంగవీటి మోహన్ రంగా గారు చూసుకుని అందరూ కూడా ఇవాళ ఆయన ఆదరించారు పవన్ కళ్యాణ్ గారిని. ఎందుకంటే ఆ మరో పవన్ కళ్యాణ్, మరో వంగవీటి రంగాగా మరి ఇక్కడ జనం అందరూ కూడా ఆరాధించి మొన్న ఎలక్షన్లో మీ అందరూ గెలవడానికి కానీ, మరి అందరూ కూడా మీరందరూ ఓట్లు వేయడానికి కానీ కారణం వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజు చేసిన భేదం. ఆ తర్వాత చిరంజీవి గారు పార్టీ పెట్టడం, అందరిలోనూ మేల్కొలుపు రావడం, మన శక్తి ఏంటో మనం తెలుసుకోవడం జరిగింది. రంగా గారిని కనుక మరి ఆయనతో మేము ట్రావెల్ చేసే వ్యక్తులు. ఆయన చిలకలూరిపేటలో జైల్లో ఉన్నప్పుడు దాదాపుగా విజయవాడ నుంచి వంద బుల్లెట్లతో ఆయన ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళాం. పది రోజులు చిలకలూరిపేటలో ఉన్నా నేను జైల్లో చంపేస్తానంటే అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం చాలా దురదృష్టకరం. మరి ఆయన పోయి నలభై సంవత్సరాలు, నాలుగు దశాబ్దాలు అయినా ఒకటో దగ్గర దగ్గరగా అయినప్పుడు కూడా ఆయన మర్చిపోకుండా ఇప్పుడున్న యువత అందరూ కూడా కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి గ్రామ గ్రామాన విగ్రహాలు కట్టడం, భారతదేశ చరిత్రలో అంబేద్కర్ గారి తర్వాత అన్ని విగ్రహాలు ఉన్న వ్యక్తి ఒక సామాన్య వ్యక్తి ఒక వంగవీటి మోహన్ రంగా చెప్పడం అతిశయం.
మరి అలాంటి వ్యక్తి విగ్రహావిష్కరణ చేసే అవకాశం నాకు అన్నగారు లాంటి వ్యక్తి. ఎందుకంటే ఆయనతో మాకు కొంత తోటగొప్పి నేను కూడా ఎక్కువ ఆయనతోని సాహసం చేసే వ్యక్తులు. కానీ ఈ రోజు మన మధ్య లేక చాలా మంది అనాథులైపోయారు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఉన్నారని మళ్ళీ గుర్తు చేసుకుంటూ అన్ని గ్రామాల్లో కూడా మరి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలు ఏర్పాటు చేయడం, మరి ఆయన ఉనికి నిదర్శనమే ఇవాళ కూటమి గెలుపు. ఆ రోజు ఆయన వేసిన భేదం, ఆయన చేసిన పోరాటం చాలా మంది ఆ పోరాట పట్టిమని చాలా మందికి ఈ రోజు నేను కూడా మరి ఆలోచన చేస్తా ఉన్నానంటే, ఏ పేదవాడు వచ్చిన ఆకలితో మన ఇంట్లో వెళ్ళకూడదు, ఏ పేదవాడు వచ్చిన ఆహారం ఏదైనా ఇచ్చి పంపించేద్దాము, ఖాళీ చేతితో పంపకూడదని నేను పనిచేస్తా ఉన్న పని నేను అయినప్పుడు కూడా తాడేపల్లిలో మీరు చూసే ఉంటారు, ఈ గ్రామంలో లక్షలాది రూపాయలు లూటీ చేసిన వ్యక్తి కొట్టు సచ్చినాడు, సిగ్గు లేకుండా రోడ్డు మీదకి మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ దానికి కొంతమంది సపోర్ట్ చేసి మీరు మళ్ళీ మాట్లాడంటే చాలా బాగా మాట్లాడారు అని ఆనందపడే వ్యక్తులు కూడా ఉన్నారు. అది వాళ్ళ కర్మకు వదిలేస్తా. నేను కనుక డబ్బు తీసుకోవాలనుకుంటే నాకు ఎవరు అడ్డం కాదు, కానీ ఏ గ్రామాలు ఆ గ్రామాలు అభివృద్ధి చెందాలి, ఎక్స్పెక్టేషన్ తో మనం గెలిచి గెలిపించారు, ఆ రుణం తీసుకోవాలని ప్రతి నిమిషం పనిచేస్తా ఉన్నారు. అయినప్పుడు కూడా ఒక పక్కన ఎక్కడ స్థిరపడతారో వీళ్ళు స్థిరపడినకూడదని రకరకాలుగా మాటలు మాట్లాడడం, వాళ్ళు కొంతమంది సహకరించడం, అది ఆనందంగా అందరికీ తెలియపరచడం, ఇలాంటి సునకానందాన్ని ఆపుకుంటే చాలా మంచిదని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదివరకు ఉన్న పరిస్థితుల్లో అయితే నా పరిస్థితి వేరే ఉండేది, కానీ ఇవాళ పదవి అనేది బాధ్యతగా వ్యవహరించాల్సి వస్తుంది. దాన్ని గుర్తుపెట్టుకోమని కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు, పక్కకి వెళ్ళి వెన్నుపోటు పడడం అనేది అది మంచి పద్ధతి కాదు ఎవరికైనా. ఎందుకంటే ఏదైనా ఓపెన్ గా మాట్లాడుకోవాలి, ఓపెన్ గా చేసుకోవాలి తప్ప ఇలాంటి రాజకీయం నేను నా జీవితంలో చేయలేను, ఇలాంటి కాన్స్టిట్యున్సీ కూడా నేను చూడలేదు. ఎందుకంటే అభివృద్ధి చేస్తా ఉంటాను. నేను గెలిచిన తర్వాత నలభై ఎకరాల పొలం మీద పదమూడు కోట్లు క్యాష్ చేశాను, కొంత అప్పులు తీర్చాను, కొంత డబ్బు దాన ధర్మాలు చేసుకుంటాను, నా ఇష్టం. అంటే ఒకడంటాడు ఆడెవడో లంచం ఇచ్చేయటం నాకు, ఆ లంచం ఇచ్చిన డబ్బులు నేను దాన ధర్మాలు చేస్తానంట. మరి గుడిసె మీరు లంచాలు ఇచ్చారు కదా, ఆడు ఎవరికైనా దాన ధర్మం చేశారు ఈ ఊళ్ళో? నేను ఒకటే అంటున్నా, ఈ గ్రామంలో వచ్చిన ఆదాయాన్ని ఈ గ్రామంలో ఖర్చు పెట్టండి, పెద్దాల వచ్చిన గ్రామంలో వచ్చిన డబ్బుల్ని పెద్దాల ఖర్చు పెట్టండి, అంతేగాని నా గుమ్మలో ఒక రూపాయి రావట్లేదు అని చెప్పారు. నేను వ్యాపారస్తుడిని, చిన్నదో పెద్దదో నాకు తెలిసిన వ్యాపారం చేసుకుంటా. నా దగ్గర డబ్బులు లేవు, నేను అయిపోయాను అని ఎలా చెప్తున్నా. నా కెపాసిటీ ఏంటో నాకు తెలుసు, నేను సెల్ఫ్ మేడ్ వ్యక్తిని. నాకు వెనకాల మా నాన్నగారు కానీ నాకు అన్నదమ్ములు కానీ నాకేం సహాయం చేయలేదు. ఆయన వచ్చినప్పుడే బాధ్యతలతో చెప్పారు, కష్టాలని వచ్చాడు. నా దగ్గరికి ఎవరు కష్టాలు వచ్చినా వాళ్ళ కన్నీరు చూడాలనుకున్నాను, కానీ వాళ్ళ దగ్గర నేను డబ్బు చూడలేదు ఈ రోజు వరకు. చాలా మంది నా గురించి తెలియక, తెలిసిన వాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళు కొంతమంది ఏదో రకంగా ఏదైనా అన్పాపులర్ చేయాలని మాట్లాడితే ఎక్కడో ఏదో జరిగిపోతుంది, ఇక్కడ మర్డర్ జరిగిపోతున్నాయి, అక్కడ లంచం తీసుకున్నారు, లంచం తీసుకుంటే ఈ ఊరు పెద్ద మనుషులు నా దగ్గరికి వచ్చారు లంచం ఇస్తారని నేను తీసుకున్నానా?
నేను తీసుకున్నాను చెప్పండి. మీరు మీ గ్రామంలో అభివృద్ధి జరుగుతుందంటే ఆ డబ్బులు మీ ఊరికే ఖర్చు పెట్టిస్తాం. అంటే డబ్బులు నాకు లేదు కాదు, కానీ అలా సంపాదించాల్సిన అవసరం కూడా లేదు. ఎన్నో కష్టాలు పడ్డాం. కష్టపడిన వాడి దగ్గర డబ్బులు లాక్కుంటే మన పిల్లలు బాగుపడరు. కొన్ని సెంటిమెంట్ ఉంటాయి ప్రతి వాడికి. ఏది పడితే అది మాట్లాడితే ఈ బట్టి ఎవరిని ఉపేక్షించిందంటే ఎవరికీ లేదు. ఖచ్చితంగా దాని మీద యాక్షన్ మాత్రం నేను తీసుకుంటాను. ఒక సత్యనారాయణ ఇంకొకడైనా అతను చేసి తప్పులు ఎన్ని ఎన్ని మీకు తెలియదు.